రైతులకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధిక నిధులను వెచ్చిస్తోంది. దీర్ఘకాలిక శిథిలావస్థకు చేరిన కాలువలను ఆధునీకరించేందుకు ప్రాధాన్యతనిస్తోంది. తాజాగా ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో పాలేరు పాత కాలువ పనులను యాభై కోట్లతో ఆధునీకరిస్తున్నారు. ప్రపంచ బ్యాంకు నిధులతో తొమ్మిది శతాబ్దాల సమస్యకు పరిష్కారం చూపారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న పాలేరు నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. దానిలో భాగంగా భక్తరామదాసు ఎత్తిపోతల పథకం దిగ్విజయంగా పూర్తి చేసి సాగునీరు అందించారు. పాలేరు పాత కాలువ ఆధునీకరణ విషయంలో కొంత తప్పటడుగులు వేస్తున్నట్లు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఖమ్మం జిల్లాకు వరప్రదాయని నాగార్జునసాగర్ ఎడమ కాలువ. ఈ ఎడమ కాలువ కింద రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందుతోంది. ఈ ఎడమ కాలువ పరిధిలో పాలేరు రిజర్వాయర్ ద్వారా వేలాది ఎకరాలకు సాగునీరు అందిస్తున్నారు. అయితే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో నిర్మించిన ఈ పాలేరు చెరువును రిజర్వాయర్గా మార్చారు. అప్పటి నుంచి పాలేరు రిజర్వాయర్ ద్వారా పాత కాలువకు నీరందిస్తున్నారు. ఇరవై మూడు కిలోమీటర్ల మేర సాగునీరు అందుతోంది. తొమ్మిది దశాబ్దాల క్రితం కాలువలు నిర్మించడంతో పాలేరు పాత కాలువ ఆనవాళ్లను కోల్పోయింది. తాజాగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాలేరు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండటంతో దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ప్రణాళికలు రూపొందించి అధికారులతో వాటిని అమలు చేయిస్తున్నారు. పాలేరు పాత కాలువ ఆధునీకరణకు యాభై కోట్ల వ్యయంతో పనులు చేపట్టారు. కాలువల ఆధునీకరణకు పంతొమ్మిది నెలల కాలపరిమితి ఉన్న మంత్రి తుమ్మల ప్రతిష్టాత్మకంగా పనులు పూర్తి చేయాలని దిశానిర్దేశం చేశారు. నాణ్యతలో రాజీ లేకుండా ఖరీఫ్ నాటికి పనులు పూర్తి చేయాలని తుమ్మల ఆదేశాలతో యుద్ధ ప్రాతిపదికన పనులు శరవేగంగా సాగుతున్నాయి. రాబోయే ఖరీఫ్ నాటికి సాగునీరందించాలని అధికారులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలు ఇచ్చారు. దీంతో అధికారుల నిత్య పర్యవేక్షణలో పనులు జరుగుతున్నాయి. అయితే పాలేరు పాత కాలువ పనుల నిర్మాణంలో కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. పాలేరు పాత కాలువకు ఎగువ భాగంలో కొంత భాగం సాగర్ ఎడమ కాలువ ఉండటంతో ప్రస్తుతం చేపట్టిన కాలువల లైనింగ్ పనులు ప్రశ్నార్థకంగా మారాయి. సుమారు ఐదు కిలోమీటర్ల వరకు సాగర్ ప్రధాన ఎడమ కాలువ ఎగువ భాగాన ఉండటంతో కింద భాగంలో ఉన్న పాలేరు పాత కాలువలో ఊటనీరు చేరుతోంది. ఈ ఊటనీటి వల్ల కాలువ లైనింగ్ అడుగు భాగం దెబ్బతినే ప్రమాదం ఉందని, దాంతో లైనింగ్ ఎక్కడికక్కడే పగుళ్లు ఏర్పడతాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. లక్షలు ఖర్చు చేసినా లైనింగ్ దెబ్బతింటే సాగునీరు చివరి ఆయకట్టుకు అందేది కష్టమేనని రైతులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పది కాలాల పాటు కాలువలు మనుగడ సాగించాలంటే ఊటనీరు వచ్చే ప్రాంతాల్లో పటిష్టమైన గోడలను నిర్మించాలని పాత కాలువ రైతులు కోరుతున్నారు. ఈ విషయంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చొరవ తీసుకుని పాలేరు పాత కాలువ ఓట ప్రాంతాలను పరిశీలించి శాశ్వత పరిష్కారానికి అధికారులకు ఆదేశాలివ్వాలని రైతులు కోరుతున్నారు.
పాలేరు రిజర్వాయర్ కింద పాత కాలువ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. మొత్తం మీద యాభై కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన పనులు ఖరీఫ్ నాటికి పూర్తి చేయాలని చెప్పేసి నియోజకవర్గం చెందిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. అయితే ఈ ఖరీఫ్ నాటికి పూర్తిగా కాలువలను పూర్తిగా ఆధునీకరించేసి చివరి ఆయకట్టు వరకు కూడా పూర్తి స్థాయిలో సాగునీరు అందించాలన్న లక్ష్యంతో ఈ ప్రస్తుతం ఈ పనులు కొనసాగుతున్నాయి. అయితే మొత్తం ఇరవై మూడు కిలోమీటర్ల నీరు గల ఈ పాత కాలువ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో అంకురార్పణ జరిగింది. ఆ రోజు పాలేరు ఓన్లీ పాలేరు చెరువు మాత్రమే ఉన్నది. అయితే ఆ తర్వాత నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడమ కాలువ ఈ ప్రాంతం గుండా వచ్చిన తర్వాత పాలేరుని రిజర్వాయర్ చేశారు. ఆ రిజర్వాయర్ కింద వేలాది ఎకరాల భూములు సాగు అవుతున్నాయి. ప్రస్తుతం ఈ పాలేరు రిజర్వాయర్ కింద అటు చెరుకుతో పాటు వరి, వివిధ రకాల పంటలు సాగు చేస్తున్నారు. అయితే రెండు పంటలు కూడా సాగునీరు అందించే లక్ష్యంతో ప్రస్తుతానికి పాత కాలువ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. మొత్తం యాభై కోట్ల వ్యయంతో ఈ పనులు చేపట్టారు. అయితే ముందుసారి కొంతమంది రైతులు సంఘాలు కానీ రైతు సంఘాలు కానీ వివిధ పార్టీలు కానీ ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు ఏంటంటే పాత కాలువ పనులు పూర్తిగా చేపట్టిన తర్వాత మళ్ళీ అసంతృప్తి పనులు చేసి తిరిగి మళ్ళీ రైతులు తీవ్ర కష్టాలు తీసుకురావద్దని చెప్పేసి కోరుతున్నారు. ముఖ్యంగా మనం చూస్తున్న ప్రస్తుతానికి పాత కాలువ కట్ట మీద ఉన్నాం. ప్రస్తుతానికి పనులు కొనసాగుతున్న ప్రాంతంలో ఈ ప్రాంతంలో పూర్తిగా ఈ ఎగువ ప్రాంతంలో ఎన్ఎస్పి పెద్ద కాలువ ఉంటుంది. అక్కడ ఉన్న సాగర్ నీరు కనుక అటు ఖరీఫ్ కానీ రబీలో కానీ నీరు వస్తే మాత్రం మొత్తం సీపేజ్ అంటే పూర్తిగా ఇక్కడికి ఊట ఊట వస్తుంది. ఈ ఊట ప్రాంతంలో మాత్రం ప్రత్యేకంగా కాలువ కాలువ ప్రాంతంలో మాత్రం పూర్తిగా గోడ స్థాయిలో నిర్మించకపోతే మాత్రం మొత్తం మీద పూర్తిగా కుప్పకూలే అవకాశం ఉంది. ప్రస్తుతానికి గత నెల నుంచి కూడా పూర్తిగా కాలువలో మాత్రం నీరు రావటం లేదు. నీరు రాని సమయంలోనే ప్రస్తుతానికి పూర్తిగా ఈ దిగువ ఉన్న పాత కాలువలో నీరు లీక్ అవుతుంది. పూర్తి కనుక ఖరీఫ్ రబీలో కనుక కాలువ పూర్తిగా కాలువలో కనుక నీరు ప్రవహిస్తే మాత్రం పూర్తిగా ఈ సీపేజ్ మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో ప్రస్తుతానికి లైనింగ్ చేపట్టాలని చెప్పేసి అధికారులు ప్రస్తుతానికి ప్రతిపాదనలు సిద్ధం చేస్తే దానికి అనుగుణంగా పనులు కొనసాగుతున్నాయి. అయితే ఈ విధంగా మాత్రం లైనింగ్ చేపడితే మాత్రం తిరిగి ఆరు నెలలు ఏడాది లోపలనే పూర్తిగా లైనింగ్ పూర్తిగా కూలిపోయే అవకాశం ఉంది రైతులు మాత్రం ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ ప్రాంతంలో పూర్తిగా సీపేజ్ రాకుండా కాలువలు పటిష్టంగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రాంతంలో పూర్తిగా అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో చేపట్టిన ఈ పాతకాలువ పనులు తిరిగి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వచ్చిన తర్వాత ఈ పనులు కొనసాగుతున్నాయి. పూర్తిగా పటిష్టంగా నిర్మించకపోతే మాత్రం తిరిగి యథాస్థితి వచ్చే అవకాశం మాత్రం ఈ ప్రాంత రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే అధికారులు కూడా పూర్తి స్థాయిలో పర్యవేక్షించి సీపేజీ ఉన్న ప్రాంతాల్లో పూర్తిగా గోడ అంటే కాంక్రీట్ గోడ నిర్మించాలి లేదా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మాత్రం రైతులు కోరుతున్నారు. ఎందుకంటే ఈ రకంగా ప్రస్తుతానికి ఎండాకాలంలో ఈ రకమైన సీపేజీ ఉంటే మాత్రం వర్షాకాలంలో ఖరీఫ్ రబీలో ప్రాంతం ఆ ప్రాంతంలో మాత్రం పూర్తిగా భారీ స్థాయిలో అంటే అటు వరదలు రావడంతో పాటు అటు కాలువ నీళ్లు కూడా ప్రవహించడం వల్ల పూర్తి ఇక్కడ లైనింగ్ కనుక ఏర్పాటు చేస్తే కుప్పకూలే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ సీపేజ్ ఉన్న ప్రాంతాలలో కాంక్రీట్ గోడ నిర్మించి పూర్తి స్థాయిలలో ఈ పనులు కొనసాగే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి రైతులు కోరుతున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. మొత్తం camera person Ramesh, Nagender, Gemini News, పాత పాత.